ప్రస్తుతం లైవ్లో ఒక సంఘటన చోటు చేసుకుంది. భరణి, తనూజ ఈ వీక్ అసలు మాట్లాడుకునే సందర్భాలే చూడలేదు. అయితే ఎట్టకేలకు రాత్రి ఇమాన్యుయల్ చెప్పినట్టు భరణి తనూజని కూర్చోబెట్టి చాలా చక్కగా మాట్లాడారనే చెప్పాలి. ఇదే లైవ్లో చూస్తుంటే ఏం బాండింగ్ రా బాబు అనుకోక మానక తప్పదు. ఇక అసలు విషయానికి వస్తే భరణి తనూజని కూర్చోబెట్టి, తనూజ అసలు గేమ్ అనేది నువ్వు నాకు చెప్తేనే కదా నేను ఆడాను, నువ్వేమన్నావు నాన్న, మనిద్దరం గేమ్ ఆడుతుంటే వీళ్ళిద్దరే గేమ్ ఆడుతున్నారు కాబట్టి మనం ఒక 2 వారాలు వేరు వేరు కంటెస్టెంట్లతో ఆడతాము అని నువ్వు చెప్పిన తర్వాతే కదా నేను దివ్యాని తీసుకున్నాను అంటే అవును అని అంటూ తనూజ ఊకొట్టింది. మరి ఇప్పుడు నువ్వు నాతో ఎందుకు మాట్లాడడం మానేశావు? నీకు ఒక విషయం తెలియదు కానీ నేను ఆ విషయం చెప్తాను విను. అసలు పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి తనూజని నీ దాంట్లో చేర్చుకోమని చెప్పింది నేను. అప్పుడు పవన్ కళ్యాణ్ నేను శ్రీజని చేర్చుకోవాలనుకుంటున్నాను అంటే అబ్బే అదేం లేదు, నువ్వు తనూజని ఒక్కసారి నా కోసం ప్లీజ్ అని రిక్వెస్ట్ చేశాను నీ టీంలో చేర్చుకో అంటూ. నేను చెప్పిన తర్వాతే పవన్ కళ్యాణ్ నిన్ను టీంలో చేర్చుకున్నాడు తప్ప తనంతట తాను టీంలో చేర్చుకోలేదు. నువ్వు అనుకుంటున్నావు దివ్య వచ్చిన తర్వాత నుంచి కూడా మా నాన్న నా కోసం ఆలోచించడం మానేశాడని. నేను పొద్దున్నే లెగిసిన నుంచి రాత్రి పడుకునేంత వరకు నేను ఏదో ఒక టైంలో నీ గురించి ఆలోచించక ఉండను. అంతేకాదు నువ్వు నోరారా నానా అని పిలిచిన తర్వాత నేను నిన్ను ఎందుకు పట్టించుకోకుండా ఉంటానురా తనూజ, నువ్వు అర్థం చేసుకోవాలి కదా. భరణి అలా చెప్తుంటే తనూజకి చాలా అంటే చాలా ఎమోషనల్గా ఉందనే చెప్పాలి. అంతేకాకుండా నేను దివ్య ఆడుతుంటే మీరందరూ అనుకోవచ్చు వీళ్ళిద్దరూ కలిసి గేమ్ ఆడుతున్నారని. అసలు దివ్యకి నేను కనెక్ట్ అయిపోయానని కొంతమంది అంటున్నారు. హౌస్లోకి దివ్య వచ్చినప్పుడు నన్ను వెంటనే ఒక బిగ్ బ్రదర్ అని అన్నది చూడు, అప్పుడే నేను కనెక్ట్ అయ్యాను, తను నా చెల్లెలని. ఇంకొక విషయం చెప్తాను, దివ్య క్యారెక్టర్ నాకు చాలా బాగా నచ్చుద్ది. తను ముఖ్యంగా ఆమె మాట్లాడే విధానం కానీ, ఆమె ఏదైనా పాయింట్ తీసుకుంటుందో నన్ను నేను చూసుకున్నట్లు ఉంటుంది తప్ప అంతకు మించి కాదురా, నీకన్నా హౌస్లో ఎవరూ ఎక్కువ కాదు అని నేను బల్లగుద్ది మరీ చెప్తాను తనూజ అంటూ భరణి తనూజకి చెప్పుకొచ్చారు. అంతేకాదు తను నువ్వు ఒక విషయం గుర్తు చేసుకో, లాస్ట్ వీక్ నన్ను 6 పాయింట్అవుట్ చేసినా సరే నేను నా బాధను వ్యక్తపరచడానికి ఎవరు లేరు. కనీసం నీ దగ్గరకు మాట్లాడడానికన్నా సరే ఈలోగా నీ దగ్గర అందరూ ఉంటున్నారు. అయినా నన్ను నేను డిఫెండ్ చేసుకోగలిగాను. కానీ ఎందుకురా ఇంతమందితో మాట్లాడాలనిపించుకుంటున్నాను, నాకెందుకురా ఈ కర్మ అని నేను ఫీల్ అయినప్పుడు నాకంటూ ఎవరు మాట్లాడడానికి ఎవరు లేరు. కానీ ఆ టైంలో దివ్య వచ్చి ఒక చెల్లెల్లాగా నాకు సపోర్ట్ చేసింది కాబట్టి నేను ఆమెకి జెన్యూన్గా సపోర్ట్ చేయాలనుకున్నాను తప్ప ఈ హౌస్లో నీకన్నా ఎవరు ఎక్కువ కాదు అంటూ చెప్పుకొచ్చాడు భరణి. దీంతో తనూజ కూడా ఎమోషనల్ అయ్యి సారీ నాన్న నిన్ను అపార్థం చేసుకున్నానంటూ మొత్తానికి తనూజ భరణి ఒకటయ్యారని చెప్పుకోవాలి. ఏదేమైనా సరే భరణి తనూజ బాండింగ్ చూడటానికి చాలా చూడముచ్చటగా ఉంటుందని చెప్పుకోవాలి.
మొత్తానికి దివ్య నా చెల్లి, నువ్వు నా కూతురు అంటూ క్లారిటీ అయితే ఇచ్చేశారు భరణి లైవ్లో. మరి ఇది ఎపిసోడ్లో చూపిస్తారా లేదనేది తెలియదు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye, have a nice day.